Kodad పట్టణంలో గెలిచిన సర్పంచ్ మరియు వార్డు మెంబర్లకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో డేగా బాబు ఫంక్షన్ హాల్లో నూతనంగా గెలిచిన సర్పంచ్ మరియు వార్డు మెంబర్ల సన్మాన కార్యక్రమానికి హాజరయ్యారు నీటి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ముందుగా గెలిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అభినందనలు తెలిపారు. మీరు గ్రామంలో పెద్ద మనిషిగా వ్యవహరించి శాంతి భద్రతలు కాపాడుతూ గ్రామాన్ని అభివృద్ధి చేయాలన్నారు. కాంగ్రెస్ పార్టీలో అంతర్గత తగాదాలు ఉండకుండా చూడాలన్నారు. మోతే మండలం, మునగాల మండలం, నడిగూడెం మండలం ఎత్తిపోతల పథకం ద్వారా యాభై వేల ఎకరాలకు సాగునీరు అందుతుందన్నారు. దేశంలోనే సన్నబియ్యం పథకం తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించడం నా అదృష్టంగా భావిస్తున్నానని పేర్కొన్నారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు మంజూరు చేసి మూడు లక్షల ఇరవై వేల మందికి ఎనభై శాతం సన్నబియ్యం అందిస్తున్నామని పేర్కొన్నారు.
అధ్యక్షులు సభాధ్యక్షులు వంగవీటి రామారావు గారు, మన ఈ కార్యక్రమానికి అందరి నిశ్శబ్దం ఉండాలి. రామారావు వాడకండి. శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్ గారు, ఇక్కడికి విచ్చేసిన కోదాడ నలుమూల నుంచి అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన నా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా అది మళ్ళీ కేంద్రంలో అన్ని గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ పార్టీ గెలి బలపరిచిన గెలిచిన సర్పంచులు, వార్డు మెంబర్లందరికీ కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు, నా అభినందనలు. ఎందుకంటే గట్టిగా సపోర్ట్ కొడతలేరు. వాస్తవంగా ఈ పూర్తి సన్మాన కార్యక్రమంలో నేను కూడా పాల్గొనేటట్టు నేను ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నా. కానీ ఈరోజు హైదరాబాద్లో టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఆ టిఆర్ఎస్ పార్టీ పెద్ద మనుషులు ఇరిగేషన్ విషయాలపై కాంగ్రెస్ పార్టీని ఏదో బురద జల్లాలనే విధంగా ఒక మీటింగు, ప్రెస్ మీట్ పెట్టింది. కాబట్టి నన్ను అర్జెంటుగా హైదరాబాద్ వచ్చి మరి ఇరిగేషన్ గురించి నిజాలు వాస్తవాలు చెప్పాల్సిన అవసరం కాబట్టి నేను ముందు మాట్లాడి ఇమీడియట్గా బయలుదేరుతాను. పద్మావతి గారు సర్పంచ్ అందరికీ కండువా కప్పి మరి వారిని సన్మానిస్తారు. అదేవిధంగా మరి వేదిక మీద ఇతర పెద్దలు ఉప సర్పంచులకి, వార్డు మెంబర్లకి కండువా కప్పి సన్మానించవలసిందిగా కోరుతున్నాను. ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల్లో కోదాడ కాన్స్టిట్యున్సీలో ఉన్న నూట ఇరవై ఆరు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులని వీరందరూ కష్టపడి పనిచేశారు, ఎంతో శ్రమించారు. చాలా మంది వచ్చి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులని గెలిపి గెలిపించేందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ ఉత్తమంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా కొన్ని విషయాల్లో మీ ముందు నేను ఉంచదలుచుకున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళైంది. అనేక సంక్షేమ పథకాలు అమలు చేసినాం, అనేక విజయాలు సాధించినాం. నేను సివిల్ సప్లైస్ మినిస్టర్గా చాలా సంతోషిస్తున్నాను. భారతదేశ చరిత్రలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా జనాభాలో ఎనభై ఐదు పర్సెంట్ జనాభాకి, అంటే మన జనాభా మూడు కోట్ల డెబ్బై లక్షలు ఉంటే మూడు కోట్ల ఇరవై లక్షల మందికి ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇవ్వడం అది మన ప్రభుత్వం యొక్క గొప్ప విజయంగా నేను భావిస్తున్నాను. కుటుంబాల పరంగా మీకు మీ పిల్లలకి విద్య కానీ వైద్య కానీ ఎటువంటి ఇబ్బంది ఉన్నా మేము తప్పనిసరిగా మీ బాధలు తీర్చడానికి, మీ సమస్యలు పరిష్కారం చేయడానికి, మీ అవసరాలకు అనుగుణంగా పనిచేయడానికి మరి కట్టుబడి ఉన్నామని చెప్పి నేను మనం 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 చేస్తున్నాం. చివరిగా గెలిచిన సర్పంచ్లకి, ఉప సర్పంచ్లకి, వార్డు మెంబర్లకి నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఓడిపోయిన వాళ్ళకి మరి ఏం బాధ అవసరం లేదు, మీ నేను పద్మావతి గారు మీ ఎంబడి కూడా ఉంటామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాను.
గెలిచిన సర్పంచ్లకి ఒక రెండు నిమిషాల్లో నేను నా సలహాలు ఇస్తాను. గెలిచారు కాబట్టి ఏదో అహంకారం పెంచుకుని పొగరబోతు విధంగా ఉండకూడదు. మరింత తగ్గి ఉండండి, మరింత వినయం ఉండండి ప్రజలతో, మరింత విజ్ఞతతో గ్రామాన్ని డెవలప్మెంట్ చేసుకోండి. గ్రామంలో మీరే మొదటి పౌరుడు. గ్రామంలో మీరు మొదటి పౌరుడిగా, మొదటి పౌరాలుగా బాధ్యతగా వ్యవహరించండి. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీని బలోపేతంగా చేసే విధంగానే ముందుకు పోతూ అందరితో మంచిగా ఉంటూ గ్రామాభివృద్ధి చేసుకుంటూ మీరు నిజాయితీగా పనిచేయాలి, నిరంతరం కష్టపడి పనిచేయాలి. మీరు కూడా మంచి పేరు తెచ్చుకొని మీ గ్రామ చరిత్రలో మీరు నిలిచిపోయే విధంగా మీరు పనిచేయాలని చెప్పి మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరినీ కలవడం ఎప్పుడూ నాకు సంతోషకరం. మరి మీలో చాలా మంది అత్యంత ఆత్మీయత, సంబంధం, అనుబంధం ఉంది. నేను ముందు చెప్పినట్టుగా మీరు చూపించిన ప్రేమ, అనుబంధం, ఆప్యాయతనే మీ ఉత్తమన ఏడు సార్లు వరుస గెలిచి ఈరోజు మీ ప్రతినిధిగా మీరు గర్వపడే విధంగా, మీరు ప్రతి ఒక్కరు గర్వపడే విధంగా రాష్ట్రంలో నాకు ఇచ్చిన బాధ్యతలు నిర్వహిస్తున్నా అని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఇరవై మూడులో ఈసారి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క రోజు సెలవు కానీ ఒక గంట సెలవు తీసుకోలేదు. మనకి ఒక సదవకాశం వచ్చింది. ఈ రాష్ట్రానికి, ప్రజలకి మనకిచ్చిన బాధ్యతలు మేలు చేయాలనే విధంగా కష్టపడి నిజాయితీతో మీరు గర్వపడే విధంగా మీరు ఉత్తమంగా ముందుకు పోతున్న విషయం కూడా నేను మనం చేస్తున్నాం. మూడేళ్ళే కాదు, మళ్ళీ వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే. వాళ్ళ అవతల ఏమైనా కలలు కట్టుంటే చాలా స్పష్టంగా చెప్పేసి ఈ మూడేళ్ళు మేమే, ఆ తర్వాత ఐదేళ్ళు కూడా మనమే కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. మనము అధికారంలో ఉండడం ఏదో మన వ్యక్తిగత సంపాదన కోసమో ఒక విలాసవంతమైన జీవితం కోసమో కాదు. ఈ మూడేళ్ళు, ఈ ఐదేళ్ళు నా మంత్రిత్వ శాఖలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పని చేస్తా నిరంతరంగా. మరి నేను పద్మావతి గారు కలిసి కోదాడ నియోజకవర్గానికి రాష్ట్రంలోనే నెంబర్ వన్గా నిలబెట్టే ప్రయత్నం చేస్తాం. మనం కోదాడలో ఎమ్మెల్యే పోటీ చేసినప్పటి ఇప్పటికి ఈ వేదిక మీద పెద్దలందరికీ కూడా తెలుసు, రాజకీయాలు ఎన్నికలు పూర్తిగా పైసలు మయం అయిపోవడం, కమర్షియల్ కావడం నాకు వ్యక్తిగతంగా చాలా బాధాకరం. అసలు ఏ ఊర్లో ఏ ఎన్నిక కానీ ప్రతి ఒక్కరూ పైసల విషయం మాట్లాడుతుంటే ఏ బాగున్నారు, అసలు ఇది చాలా వికారంగా విచిత్రంగా ఉందని చెప్పి నేను భావిస్తాను. సరే, దాని మీద ఎవరేమనుకున్నా సరే నా వ్యక్తిగత భావన మాత్రం ఈ విధంగా ప్రజా జీవితం, రాజకీయం, ఎన్నికలు కావడం ఇది సమాజానికి మంచిది కాదు, గ్రామాలకు మంచిది కాదు, మరి ఎవరికి మంచిది కాదని చెప్పి నేను భావిస్తున్నా. అదే ఎవరిని అడిగినా అసలు ఊర్లో డెవలప్మెంట్ గురించో ఇంకోటి ఆ క్యారెక్టర్ గురించో పని గురించో మాట్లాడతలేరు. ఆయన ఎంత ఇచ్చిండు, ఎంత ఇచ్చిండు, ఒకవేళ ముందు వచ్చిండు మన పొద్దున చేసి ఇచ్చిండు, అందులో గెలిచిండు. అంటే ఇది నిజంగా ఈ విధంగా అంటే మన దగ్గరే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగిన విషయం ఇది మంచిది కాదు అని నా నా భావన, నా ఆలోచన. ఇది సమాజంలో ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఈ విధంగా అసలు పూర్తిగా ఎన్నికలు మరి పైసలతో ప్రభావితం కావడం ఇది తెలంగాణ సమాజానికి మంచిది కాదని చెప్పి నా వ్యక్తిగత.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.